కృపా సత్య సంపూర్ణుడైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలం మీకు శుభము కలుగును గాక. ఈ శుభసూచకమైన వాగ్దానాలు వింటూ, వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని నమ్ముతూ, ఆ వాగ్దానము నా జీవితంలో నా కుటుంబంలో నెరవేరుతుందంటే తప్పక యోబు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం పదహారో వచనంలో చెప్తున్నాడు, అదే కాక బాధల్లో నుండి ఆయన నిన్ను తప్పించెను, ఇరుకులేని విశాలస్థలములకు నిన్ను తోడుకొని పోవును, నీ ఆహారము కొవ్వుతో నింపును. ఒక మూడు మాటలు ఇక్కడ వాగ్దానంలో ఉన్నాయి. ఇందులో ఏదో ఒక ఆప్షన్ తీసుకోమనట్లేదు, ఏదైనా ఇవ్వగల సమర్థుడు నా ప్రభు. ఎందుకో తెలుసా? ఇక్కడ చదవబడిన మాటలో బాధలు, రోగమనే బాధలు, కుటుంబంలో ఐక్యత లేని బాధలు, రుణమనే బాధలు, చెప్పుకుంటానికి వీలు లేని రహస్య రోగాలనే బాధలు, పిల్లలు మాటింటం లేదనే బాధలు, లేదా బయట నుంచి వస్తున్న వార్తలు విని తట్టుకోలేక గలిబిలైపోతున్న వార్తలు, ఈ వార్తలన్నిటిలో నుండి ప్రభు అట నిన్ను తప్పించి నిన్ను తప్పించి రక్షించగల సమర్థుడను నేనే అని ప్రభు చెప్తా ఉన్నాడు. ఎలాంటి బాధ ఉన్నా బలహీనము కాకు, బలమైన దేవుడు నాకున్నాడు. ఈ కృపా వాగ్దానం వింటుండగా దేవుడు నా జీవితంలో అద్భుతం చేస్తున్నాడని నువ్వు నమ్మితే నీ జీవితంలో శుభము కలుగునుగాక. రెండో మాటలో చెప్తున్నాడు, ఇరుకులేని విశాల స్థలమునకు నిన్ను తోడుకుని పోవును. ఇరుకులేని విల విశాలమైన స్థలం, అద్దె గృహాల్లో, పూరు గుడిసెల్లో, గృహాల చెంపల మధ్యన, చిన్న చిన్న షెడ్ల్లో వేడొచ్చేస్తూ ఇరుకులో, పునర ఇబ్బందుల్లో, సాలీసాలని పరిస్థితుల్లో ఉన్న ఇరుకు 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 ఇసుకు చెందుతున్న నీ జీవితానికి ఆయన వైపు నువ్వు చేతులెత్తితే నీ ఇరుకును విశ్వాసము ద్వారా విశాలపరిచి, నీ సరిహద్దులను విశాలపరిచి, నీ గుడారపు మేకలను సాగదీసి, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను, నువ్వు నివసిస్తున్న స్థలాలను మొదటి stair, first floor, second floor అంతస్తులుగా చేయగల సమర్థుడు. నమ్ముతున్నావా? నమ్మితే ఆయన చేతులెత్తి, ఆయన వైపు చేతులెత్తి నమ్మితే నువ్వు ఉన్న స్థలాంచు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. మూడో మాటలో కొంచెం చూస్తే నీ ఆహారం క్రొవ్విన ఆహారాన్ని దేవుడు సిద్ధపరుస్తాడు. ఇది చెప్పుడు చెప్పుడు ఆహారం కాదు, లేనిది ఒకటి ఉంటే ఒకటి లేదని ఆహారం కాదు, కానీ సమ్మతించే నా మాట అయిన భూమి యొక్క మంచి పదార్థాలు ఇస్తాను. కొవ్విన మెదడు లాంటి ఆహారం దేవునికి సమృద్ధిగా ఇస్తాడు. పిల్లలు, ఒక దినం ఆహారం మాకు కొంచెం కొదువయింది. అప్పుడు బాధపడలేదు, కానీ నా తల్లి మా కొరకు ప్రార్థన చేస్తూ ఉంటుంది. ఈరోజు టేబుల్ మీద ఆహారం సిద్ధపరుస్తుంటే దేవుణ్ణి ఎంతగా స్తుతించాలి. పిల్లలు ఒకసారి ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాం. పిల్లల ఉదయం ఓట్స్ రెడీ చేస్తారు, రెండు మూడు రకాల టిఫిన్ రెడీ చేస్తారు, ఇంకా ఏయో రెడీ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ చూస్తుంటే ప్రభా నీవు మాకు దొరకబట్టి అన్నీ మాకు సిద్ధపరిచావు. కొవ్విన ఆహారం దేవుడు ఈ మూడును మీకు అనుగ్రహించి మీ కుటుంబం శస్యశ్యామలముగా ఆశీర్వాదాలతో దీవులతో నింపబడి అంతకంతకు వర్ధిల్లి యెహోవా చేత ఆశీర్వదించబడిన వారు అని పిలువబడే కుటుంబముగా ఈ కృపా వాగ్దానం వినిచను మీకు తోడైండి నడిపించునుగాక. ఆమేన్.